సత్వం, రజస్సు, తమస్సు ఈ మూడు గుణాలు బుద్ధికి సంబంధించినవి. అంటే మనలో బుద్ధి అనేది ఒకటి ఉంది కదా, దీనికే ఈ మూడు గుణాలు ఉన్నాయి. ప్రకృతి, ఇవి ప్రకృతి స్వభావాలు. ఎందుకని మనకు మొట్టమొదటి చెప్పేటప్పుడు మన దగ్గర ఉన్నటువంటి అన్ని పంచభూతాలతో కూడినటువంటివి మనసు, బుద్ధి, అహం, ఈ మూడు ఎనిమిది, ఇవన్నిటిని కూడా అష్టప్రకృతులు అంటారు. ఇవన్నీ ప్రకృతి జడమైనటువంటివి. సో వీటికి అంటుకుని ఉన్నాయి మన మూడు గుణాలు. సో బుద్ధికి సంబంధించినవి అని చెప్తున్నాడు. అయితే బుద్ధికి పైన ఆధారంగా ఉన్నటువంటి, బుద్ధికి కూడా చైతన్యాన్ని ఇచ్చేటువంటి పరమాత్మ దానికి అంటుకుని లేడు. ఆత్మ మాత్రం ఆత్మవి మాత్రం కావు. అంటే ఈ మూడు గుణాలు ఆత్మకి సంబంధించినవి కాదు. అంటే పరమాత్మకి అవి భిన్నంగానే ఉన్నాయి, పరమాత్మ యొక్క అధీనంలో ఉన్నాయని అర్థం. ఓకే, మానవుడు సత్వగుణం ద్వారా రజస్తమో గుణాలను జయించాలి. సో భగవద్గీతలో కూడా ఇదే విధం చెప్తాడు. ఏమిటంటే మనకు మానవుడు ప్రతివాడికి కూడా, ప్రతి ప్రాణికి కూడా ఈ మూడు గుణాలు ఉంటాయి. మూడు గుణాలు ఉండడం అవసరం కూడా. వాటిల్ని కావలసిన విధంగా వాడుకున్నంతకాలం మూడు గుణాల యొక్క ఆవశ్యకత అందరికీ ఉన్నది. సత్వగుణం ఒక మంచి పని చేయాలనేటువంటి లక్షణం, పక్కవాడికి ఎవరికైనా సహాయపడదామనేటువంటి ఉద్దేశం, తోటి వాళ్ళతో మనం మంచిగా ఉందాం, హితంగా చేద్దాం, దానం ధర్మం చేద్దాం, మనం అన్యాయం చేయొద్దు అనేటువంటి బుద్ధి ఏదైతే కలుగుతూ ఉంటుందో అది సత్వగుణ ప్రధానమైంది. ఏనన్నా రజోగుణం ఏమిటి? ఏదోటి పని చేయాలి, మన సంపదను సృష్టి చేయడం, దానికోసం రజోగుణం. లేచి పొద్దున్నే ఉరుకులాడి నువ్వు పని చేయకపోతే ఆడవాళ్ళు వంట ఎట చేస్తారు, నువ్వు భోజనం ఎట చేస్తావు, ఆఫీస్కి వెళ్ళి పని ఎట చేస్తావు, పొలం ఎట దున్నుతావు. ఎవరు ఏ పని చేయాలన్నా రజోగుణం ఉంటేనే పని చేయగలరు. కాబట్టి రజోగుణం తప్పనడానికి వీల్లేదు. కానీ కలికాలంలో తినే ఆహారం వల్ల కానీ వీటికి ఉన్నటువంటి ఇతరమైన లక్షణాల వల్ల కానీ రజోగుణం ఎక్కువగా పనిచేస్తోంది. అందువలన ఏమిటి, తెల్లారుజామున మూడింటి కాడి నుంచి రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు కూడా పనిచేస్తూనే ఉంటాడు వాడు. ఏమిటి? సంపదను సృష్టి చేయటం. ఇది పోని చేసేటప్పుడు ఏమన్నా ఇది మంచి పద్ధతి, అధర్మమైన పద్ధతి అనే తేడా ఉందా? అది లేదు. ధర్మాధర్మంతో సంబంధం లేదు, సంపాదించడమే పని. ఆ విధంగా అడ్డదోవ తొక్కైనా సరే సంపాదించాలి, కోటీశ్వరుడు అయిపోవాలి. సో రజోగుణాన్ని దుర్వినియోగ పరిస్థితి కలిగే పరిస్థితి ఇది. తర్వాత మూడోది, మామూలుగా అయితే అసలు అందరూ పని చేయకుండా పడుకుంటే ఆహారం ఎట్ట వస్తుందిరా? ఇప్పుడు వాడు పొలం దున్నకపోతే మనకు బియ్యం ఎట్ట వస్తాయి కదా? వాడు కాయగూరలు పెట్టబడితే మనకు గుమ్మడికాయ పచ్చిమిరకాయలు ఎట్ట వస్తాయి చంద్రయ్య?
కాబట్టి ఎవడు చేసే పని వాడు చెయ్యాలి, పరిమితంగా తన యొక్క భుక్తికి కావాల్సినంత వరకు చేయాలి, లేదు పక్క వాళ్ళకి అందించడానికి సహాయం చేయడానికి చేయాలి. కాబట్టి రజోగుణం అవసరమే, కానీ అది విపరీతంగా చేస్తే నువ్వు దుర్మార్గం చేస్తున్నావు. ఇకపోతే తమస్సు, తమో గుణం యొక్క లక్షణం ఏమిటంటే నిద్ర, అలసట ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, బద్ధకం అవన్నీ. సో మనకి అసలు నిద్రపోవాల్సిన అవసరం లేదా? ఏం పగలంతా పనిచేసిన తర్వాత నిద్రపోవాలా అక్కర్లేదా? ఇంద్రియ శరీరం అంతా కూడా అలసిపోతుంది. అలసిపోయినప్పుడు దానికి విశ్రాంతి ఇస్తేనే మళ్ళీ అవన్నీ తేరుకుంటాయి. సో అందుకోసం తమో గుణం కావాలి. కానీ నాలాగా పొద్దు తెల్లవార్లు పడుకోవడం ఉందనుకోండి, సార్ నా వృద్ధాప్యంలో పడుకున్నా అది వేరే సంగతి. సో అయితే అలా ఎక్కువసేపు అందరూ ఓపిక ఉన్నవాడు కూడా పడుకున్నాడు అనుకో, వాడికి ఏమవుతుంది, ఎప్పుడూ పడుకోవాలనిపిస్తుంది. పెళ్ళాం కష్టపడి సంపాదించుకొస్తే దాన్ని ఇచ్చింది తిని తాగి పడుకుని దాన్ని కొట్టి పడుకుంటూ ఉంటాడు. ఈ తమో గుణాన్ని దుర్వినియోగం చేసే పని. అర్థమవుతుందన్నా? సో ఒక్కొక్క గుణం యొక్క మంచి లక్షణం ఏంటి, చెడు లక్షణం ఏంటి చూసాం. ఇప్పుడు మనందరం ఏం చేస్తున్నామంటే ఆ ఉన్న ప్రతి గుణం యొక్క తప్పు ఆలో పొరపాటు ఏదైతే ఉందో అది ఎక్కువ వాడుకుంటున్నాము, మంచి వైపుగా వాడుకోవటం లేదు. అవునా కాదా? సో ఇక్కడ ఆయన ఏం చెప్తున్నా అంటే మానవుడు సత్వగుణం ద్వారా రజస్తమో గుణాలను జయించాలి. మన దగ్గర మూడు లక్షణాలు అందరికీ ఉన్నాయి, మూడు గుణాలు. కాబట్టి నీలో మంచిదనం పెంచుకున్నతం ద్వారా ఇరగబడి పనిచేసి పొట్ట తిప్పలని చెప్పి ఇరవై నాలుగు గంటలు పనిచేసి వాణ్ణి వీడిని దోచుకునే చేసే రజోగుణాన్ని తగ్గించుకో. తర్వాత ఎల్లప్పుడూ అసలు పని చేయకుండా పడుకుని పెళ్ళాం మీద ఆధారపడి అది పని చేసుకొస్తే తినేటువంటి తమో గుణాన్ని తగ్గించుకో. కాబట్టి తగిన విశ్రాంతి తీసుకో, తగినంత పని చేయి, సంపాదించు, కుటుంబాన్ని పోషించుకో. తర్వాత చేతనైతే ఒకటి చెయ్యి, పరజీవుల్ని ప్రాణ హింస చెయ్యకు. ఇలా ఉండడం నేర్చుకుంటే సత్వగుణం ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఆ విధంగా గుణాల యొక్క ప్రభావాన్ని తగ్గించుకోమని చెప్తున్నాడు. కానీ అసలు ఆ గుణాలు తీసేయమని ఎవరి వల్ల కాదు, మనం పుట్టినప్పుడు అందరికీ ఉన్నాయి. అర్థమైందన్న? ప్రయత్నపూర్వకంగా నిన్ను ఆ రజోగుణాన్ని తమో గుణాన్ని ప్రయత్నపూర్వకంగా తగ్గించుకోమని చెప్పడం జరుగుతోంది. ఓకే, తర్వాత రజస్తమో గుణాలని జయించాలి. తదనంతరం తమస్సును సత్వగుణాన్ని శాంతవృత్తి ద్వారా అంటే దాయా దయాదుల ద్వారా శాంతపరచుకోవాలి. కాబట్టి ఈ తమో గుణం నీ ఉన్నది ఏదైతే ఉందో నువ్వు సత్వగుణాన్ని అలవాటు చేసుకోవడం ద్వారా ఈ తమో గుణాన్ని కూడా కోపము, నిద్ర, బద్ధకం ఇటువంటివి ఉన్నాయి, వీటన్నింటినీ కూడా నెమ్మదిగా శాంతం పడి సత్వగుణానికి వచ్చేటట్టుగా నువ్వు అలవాటు చేసుకోవాలి. ఓకే, సత్వగుణం వృద్ధి అయిన తరువాత జీవికి భగవద్భక్తి అనేటువంటి స్వధర్మం ప్రాప్తిస్తుంది. ఇక్కడ వాడు ఏమడిగాడు ఇందాక ప్రశ్న, నేను స్వధర్మం చెయ్యాలా లేకపోతే అన్నీ వదిలేసి నేను శరణ పొందాలా అని అడిగాడు ప్రశ్న. దానికి సమాధానం నెమ్మదిగా వస్తుంది. అంటే ముందు ఎక్స్ప్లెనేషన్ చెప్పి తర్వాత ఆన్సర్ చెప్తున్నాడు. సో సత్వగుణం వృద్ధి అయిన తర్వాత జీవికి భగవద్భక్తి అనే స్వధర్మం ప్రాప్తిస్తుంది. అర్థమైందా? అంటే కాబట్టి ఇప్పుడు మన గురువుగారు కూడా అప్పుడు మరి మనకేం చెప్పారు, మాకు ఆదివరకట్లో ఏం చెప్పేవాడంటే, స్వధర్మం అంటే ఏమిటంటే తన్ను తాను తెలుసుకోవటమే భ స్వధర్మం అన్నాడు. అంటే అర్థం ఏమిటి ఇక్కడ? భగవద్భక్తే కదా. నువ్వు భగవత్ స్వరూపానికి రా నాన్న, ప్రత్యేగాత్మ యొక్క ప్రతినిధివి అని చెప్తున్నాం. కారణ శరీరానికి మూల కారణంగా ఉన్నాయని ఆయన మహాకారణం. సో అది నీ యొక్క నిజస్వరూపం అయి ఉన్నది. కాబట్టి నువ్వు భగవంతుడి మీద భక్తి లేకుండా ఎట్లా ఉండగలవు? నువ్వు నేనే చేస్తున్నాను అంత నాతోనే అవుతున్నాను అనుకుంటే నువ్వు భగవంతుని మర్చిపోతున్నావు. అర్థమవుతుందా? సో ఆ విధంగా స్వధర్మ ప్రాప్తి కలగాలంటే నీలో భగవద్భక్తి రావాలి. తర్వాత సదా సత్వప్రధాన వస్తువులను సేవించడం ద్వారా సత్వగుణం వృద్ధి అవుతుంది. అంటే నువ్వు చేస్తున్న ప్రతి పనిలోనూ, తర్వాత తీసుకుంటున్నటువంటి సేకరించే వస్తువులు, తినే ఆహారం అన్నీ కూడా సత్వగుణ ప్రధానమైనటువంటి అయి ఉండాలి. అర్థమైందా? కోడి, కుక్క, మేక ఇవన్నీ సత్వగుణాన్ని పెంచేవి కావు, తమో గుణాన్ని వాటిని పెంచేవి. సో తర్వాత చేసే పనుల్లో కూడా సత్వగుణ ప్రధానమైనటువంటి వస్తువులు సేకరించాలి. నువ్వు మజ్జిగ తాగమన్నాం, మాకేమో సరిదవుతుందని భయం కదే అక్క. చల్ల తాగమంటే సరిదవుతుందని భయం కదా. సో సత్వగుణం ప్రధాన వస్తువులు సేవించడం ద్వారా సత్వగుణం వృద్ధి అవుతుంది. అప్పుడు నా భక్తి రూపమైనటువంటి సధర్మంలో ప్రవృత్తి అధికమవుతుంది. ఎప్పుడైతే నువ్వు తినే, నీకు ఒకటి నీ అలవాట్లలో సత్వగుణాన్ని పెంచుకో, తర్వాత తినే ఆహారాన్ని వాటిని కూడా. ఇప్పుడు ఇందాకే చెప్పాను రాక్షసులు ఎందుకు పుడుతున్నారు. సో నువ్వు సత్వగుణ ప్రధానమైనటువంటి ఆహారం తింటే నీకు సత్వగుణమైనటువంటి లక్షణాలు వచ్చినప్పుడు భగవంతుడి యందు భక్తి ఆటోమేటిక్గా పెరుగుతుంది. అది పెరిగినప్పుడు ఏం జరుగుతుంది? స్వధర్మం, నేను ధర్మ మార్గంలో ఉండాలనేటువంటి ప్రవృత్తి, అంటే ఒక కొత్త అలవాటు నీకు వస్తుంది, అది నీకు ప్రవృత్తిగా మారిపోతుంది, అదిగా అవుతుంది.